Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి, అంటే ఆల్రెడీ ఫస్ట్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేటువంటి డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే, మనకి అనుకున్నటువంటి కాలేజీ రాకపోతే ఏం చేయాలి, లేదా అనుకున్నటువంటి బ్రాంచ్ రాకపోతే ఏం చేయాలి, ఓకే, ఎలా నిర్ణయం తీసుకోవాలి అనేది ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటి అంటే, మీకు ఫస్ట్ ఒక పర్టికులర్ కాలేజీలో సీట్ అలాట్ అయింది, మీరు ఇమీడియట్గా అదే కాలేజీలో ముందు జాయిన్ అయిపోయింది. జాయిన్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా క్లాస్ వర్క్కి వెళ్ళండి. అంటే నేను మీకు ఆల్రెడీ అటెండెన్స్ యొక్క ఇంపార్టెన్స్ మన ఛానల్లో తెలియచేయడం జరిగింది. ఓకే, సో అటెండెన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందు మీరు అడ్మిషన్ తీసుకుని రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళండి. సెకండ్ కౌన్సిలింగ్ ఎప్పుడు అలాట్ చేస్తారు అంటే 19వ తారీఖుతో మీ యొక్క రిపోర్టింగ్ డేట్ అనేది లాస్ట్ అన్నమాట. ఓకే, దాని తర్వాత ఒక 2 days or 3 days gap తీసుకుని మ్యాక్సిమం 21st నుంచి సెకండ్ కౌన్సిలింగ్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో సెకండ్ కౌన్సిలింగ్కి మరలా మీరు వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆ వెబ్ ఆప్షన్స్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అది కూడా మన ఛానల్లో తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అంటే మీరు ఒక చిన్న స్టడీ చేసుకోవాలి. అది ఏంటి అంటే, అసలు మనలా మనం ఏ కాలేజీలోకి వెళ్ళాలి, ఓకే, ఈ కాలేజీ ఎందుకు బాగాలేదు, దానికి దీనికి కంపారిజన్ ఏంటి అనేది ఒక్కసారి క్రాస్ వెరిఫై చేసుకోండి. సో క్రాస్ వెరిఫై చేసుకుంటే మీకు ఎలాంటి కాలేజీ ఫిక్స్ అవ్వాలి అనేది ఒక అవగాహన అయితే వస్తుంది. సో దానికోసం ఫస్ట్ నేనేం చెప్తానంటే ఒక సలహా, దీంట్లో మన యొక్క సైట్ ఏది పాలిసెట్ సైట్ ఉంది కదా, appolycet.nic.in, అంటే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నటువంటి సైట్లోనే ముందు కాలేజీ ప్రొఫైల్ చూసుకోండి. కాలేజీ ప్రొఫైల్ ఎలా చూడాలి అంటే, మీకు ఇక్కడ హోమ్లోకి వెళ్తే మీకు కాలేజీ ప్రొఫైల్ ఇక్కడ చూడండి, పాలిటెక్నిక్ ప్రొఫైల్ అని ఉంది. ఈ పాలిటెక్నిక్ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు కాలేజెస్ లిస్ట్ అనేది ఉంటుంది. సపోజ్ ఇదిగోండి ఆంధ్ర పాలిటెక్నిక్ ఉంది. ఆంధ్ర పాలిటెక్నిక్ మీద APKN మీద క్లిక్ చేస్తే, దాని మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే దాని యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అంటే ఆ కాలేజీలో హాస్టల్ ఉందా లేదా, హాస్టల్ అవైలబిలిటీ బాయ్స్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇంపార్టెంట్, ఈ కాలేజీలో ఉన్నటువంటి బ్రాంచెస్ ఏమేమి ఉన్నాయి. Architectural assistantship, automobile engineering, civil engineering, computer engineering, ఇలా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, కన్వీనర్ సీటు అంటే ఇప్పుడు మీకు కౌన్సిలింగ్లో అలాట్ అయినటువంటి సీట్స్ బ్రాంచ్ వైజ్గా ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ అనేది 66 సీట్లు ఉంటే లెఫ్ట్ ఓవర్ సీట్స్ 16 ఉన్నాయి. అంటే 16 సీట్లు మిగిలిపోయినాయి. అంటే సెకండ్ కౌన్సిలింగ్లో ఈ 16 సీట్స్ కూడా మరలా పెడతారు. అంటే ఆంధ్ర పాలిటెక్నిక్లో ఈ ఆర్క్ అనేటువంటి బ్రాంచ్లో 16 సీట్స్ మాత్రమే కౌన్సిలింగ్ వెళ్తుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఈ 66లో 16 బ్యాలెన్స్ ఉన్నాయి కదా, ఇంకా 60 సీట్లు కూడా అలాట్ అయిపోయి ఉన్నాయి. ఈ 60 మంది కూడా 19వ తారీఖు లోపు కనుక రిపోర్ట్ ఇవ్వకపోతే, సపోజ్ ఈ 60లో ఒక 10 మంది ఇవ్వలేదు అంటే 50 మందే ఇచ్చారు. ఆ 10 ప్లస్ ఈ 16 అంటే టోటల్గా 26 సీట్స్ని మళ్ళా సెకండ్ కౌన్సిలింగ్లో పెడతారు. నెక్స్ట్ ఇక్కడ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఉంది. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ 66 సీట్స్ ఉంటే 66 కూడా ఫిల్ అయిపోయినాయి ఫస్ట్ కౌన్సిలింగ్లోనే. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్లో 66 ఉంటే 66 కూడా ఫిల్ అయిపోయినాయి. కంప్యూటర్ ఇంజనీరింగ్ ఉంటే 132లో ఒక సీట్ మాత్రమే ఉంది. సో ఈ 132లో ఇప్పుడు చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి ఉన్నది ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ నాకు ఆంధ్ర పాలిటెక్నిక్ రాలేదు అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు క్లారిటీ చూడండి, 132 సీట్స్ కన్వీనర్ కోటాలో ఉంటే 131 సీట్స్ కూడా మీకు ఇచ్చేశారండి. ఓకే, నెక్స్ట్ మిగిలిన సీట్ ఏంటి అంటే ఒకే ఒక సీట్ అన్నమాట. ఆ ఒక్కటే కౌన్సిలింగ్ లోకి ఉంటుంది. ప్లస్ ఎవరైతే 19వ తారీఖు లోపు రిపోర్టింగ్ ఇవ్వలేదో ఆ ఒక ఐదుగురు ఇవ్వలేదు అనుకోండి, 5 ప్లస్ 1 6, ఆ 6 సీట్స్ మాత్రమే మీకు కౌన్సిలింగ్ లో పెడతారు. సో సెకండ్ కౌన్సిలింగ్ లో పెడతారు. సో ఈ విధంగా మీరు కాలేజ్ ప్రొఫైల్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏ కాలేజీ అనుకుంటున్నారో ఇక్కడ బ్యాక్ వే హోమ్లోకి వెళ్తే మరలా పాలిటెక్నిక్ ప్రొఫైల్ అనేది ఉంటుంది. ఆ పాలిటెక్నిక్ ప్రొఫైల్లోకి వెళ్తే మీకు నచ్చినటువంటి కాలేజీ మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ కాలేజ్. సపోజ్ ఇక్కడ చూడండి, Aditya college of engineering and technology Peddapuram. So దాని మీద క్లిక్ చేస్తే మరలా ఇంకొక డిఫరెన్స్ కోసం చెప్తున్నాను నేను. ఇక్కడ చూడండి, communication and computer networking 132 seats ఉంటే ఓన్లీ ఒక సీట్ మాత్రమే ఉంది. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ 33 ఉంటే 20 సీట్స్ ఉన్నాయి ఆదిత్యలో, 20 బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే 20 కూడా సెకండ్ కౌన్సిలింగ్ పెడతారు. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ తీసుకుంటే 66 సీట్స్ ఉంటే 24 సీట్స్ ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ ఈ ట్రిపుల్ ఈకి వచ్చేసరికి 66 ఉంటే 66 కంప్లీట్ అయిపోయినాయి, ఓన్లీ 0 ఉన్నాయి. సో ఈ విధంగా మీకు నచ్చినటువంటి కాలేజీని మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుని ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఒక్కసారి క్రాస్ వెరిఫై చేసుకోండి. దాన్ని బట్టి మీకు సెకండ్ కౌన్సిలింగ్లో వస్తుందా రాదా అనేది కొద్దిగా డిసైడ్ చేసుకుని ఒక ప్లాన్కి రావచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే అసలు మీకు నచ్చిన కాలేజీలో లాస్ట్ ర్యాంక్ ఎంతవరకు ఉంది మీ కేటగిరీకి, దానికి ఎలా అంటే ఇప్పుడు ఇది ఇక్కడే కాలేజ్ వైజ్ అలాట్మెంట్ డీటెయిల్స్ ఉంది. So college wise allotment details మీద క్లిక్ చేస్తే ఇక్కడ కాలేజ్ నేమ్, సపోజ్ మీకు సేమ్ ఆంధ్ర పాలిటెక్నిక్కే తీసుకోండి. ఇక్కడ ANDH ఇలా కిందకి స్క్రోల్ చేస్తే మీకు కాలేజీ పేర్లు అనేది రావడం జరుగుతుంది. లేదా సెర్చ్ బటన్ వెళ్తే ఇక్కడ ఇదిగోండి APKN Andhra polytechnic Kakinada. So ఈ ఆంధ్ర పాలిటెక్నిక్ కాకినాడలో ఇక్కడ చూడండి బ్రాంచెస్ ఉన్నాయి. ఏ branches? Suppose computer engineering, computer ఇంజనీరింగ్లో షో అలాట్మెంట్స్, షో అలాట్మెంట్ చూస్తే ఆ కాలేజీలో జాయిన్ అయినటువంటి అలాట్ అయినటువంటి వాళ్ళ లిస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి 129 మెంబర్స్కి కౌన్సిలింగ్లో ఇచ్చారనమాట. సో ఇప్పుడు చూడండి ఇందులో మీకు మీ కేటగిరీకి లాస్ట్ ర్యాంక్ ఇక్కడ చూడండి, ర్యాంక్ వైజ్ నేను షార్ట్ అవుట్ చేస్తా. ఈ ర్యాంక్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. సో ఇది ఆర్డర్. మీకు చూడండి కాకినాడ పాలిటెక్నిక్లో 232వ ర్యాంక్ అతను జాయిన్ అయ్యాడు, ఏది BCA కేటగిరీలో. నెక్స్ట్ 264వ ర్యాంక్ అతను జాయిన్ అయ్యాడు, 642, 809. సో 232 వరకు స్టార్ట్ అయ్యింది. ఆ నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు లాస్ట్ ర్యాంక్ వచ్చేసరికి 65,626, అది కూడా ఎస్టీ కేటగిరీ. ఎస్టీ కేటగిరీకి ఆ కాకినాడలో కంప్యూటర్ ఇంజనీరింగ్ ఫస్ట్ కౌన్సిలింగ్లో 65,626 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్ అనమాట. ఓకే, అలా మీరు ఒక అంచనాకు వేస్తే సపోజ్ ఓపెన్ కేటగిరీ చూడండి. సో ఇక్కడ చూసుకోండి ఓపెన్ కేటగిరీ లాస్ట్ ఎక్కడికి వచ్చిందో ఇలా కిందకి వెళ్తే ఇదిగోండి ఓపెన్ కేటగిరీలో ఎక్కడి వరకు వచ్చి ఆగిపోయింది, 7084 ర్యాంక్ వరకు వచ్చింది. పుప్పాల అనిల్ కుమార్ అనే అతనికి ఈడబ్ల్యూఎస్ కోటా కింద వచ్చిందండి. ఈడబ్ల్యూఎస్ కోటాలో 7084 ర్యాంక్ వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో కాకినాడ ఆంధ్ర పాలిటెక్నిక్లో. నెక్స్ట్ అలానే సపోజ్ ఇది ఈడబ్ల్యూఎస్, అది ఈడబ్ల్యూఎస్ లేనటువంటి ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ చూద్దాం. నేను open category girls without EWS 4080 వరకే వచ్చింది అనమాట. 4080 ర్యాంక్ వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ గర్ల్స్. ఇదిగో ఇక్కడ చూడండి ఓపెన్ కేటగిరీ జనరల్ అంటే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, బాయ్స్కి వచ్చేసరికి ఇక్కడ చూడండి 3509 ర్యాంక్ వరకు వచ్చింది. జస్ట్ ఓపెన్ కేటగిరీలో కంప్యూటర్స్ ఫస్ట్ కౌన్సిలింగ్లో 3509 ర్యాంక్ వరకు వచ్చింది. సో ఇలా మీ యొక్క కేటగిరీ సంబంధించి లాస్ట్ ర్యాంక్ ఎక్కడి వరకు వచ్చింది అనేది ఒకసారి మీరే క్రాస్ వెరిఫై చేసుకుంటే మీకు అక్కడ వస్తుందా రాదా అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే మన ఛానల్ తరపున నేను చెప్పేది, మీరు మీకు వచ్చినటువంటి కాలేజీలో ముందు జాయిన్ అయిపోయి ఇలా సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళటం బెటర్. ఇంకొకటి ఏంటి అంటే మీకు రాలేదా ఫస్ట్ కౌన్సిలింగ్లో మంచి కాలేజీలోనే కానీ సెకండ్ కౌన్సిలింగ్లో కానీ మీరు ఏమైనా డౌట్ పడుతుంటే మీరు ఏం కంగారు పడద్దు, ముందు అలా ప్రొసీడ్ అవ్వండి. ఏం అంటే సపోజ్ అంటే వీలైనంత వరకు సెకండ్ కౌన్సిలింగ్లో ఇంకా బెటర్ కాలేజీ ట్రై చేసుకోండి. ఓకే, రాకపోయినా కానీ మా యొక్క ఛానల్ అయితే మీకు డెఫినెట్గా మీ యొక్క పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మేము గైడెన్స్ ఇస్తాం. ఇంకోటి ఏంటి అంటే ఏ కాలేజీలో జాయిన్ అయినా కానీ ఫస్ట్ నుండి ప్రాపర్ ప్లానింగ్తో, ఏ బ్రాంచ్ అయినా కానీ ప్రాపర్ ప్లానింగ్తో ఒక గైడెన్స్తో మీరు కనుక 3 సంవత్సరాలు చదివితే డెఫినెట్గా జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి జాబ్ వస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఈ సెట్ సంబంధించినటువంటి వాళ్ళకి, ఈ సెట్ రాయాలనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఈ సెట్ ప్లానింగ్తో చేసుకుంటే ఈ సెట్ ర్యాంక్ కూడా టాప్ ర్యాంక్ అనేది వస్తుంది. మీరు ఎంత టాప్ కాలేజీలో చదివినా మీరు గనక ప్రాపర్గా చదవకపోతే ఫ్యూచర్ అనేది ఉండదు. అదే యావరేజ్ కాలేజీలో చదివినా మీరు ఫస్ట్ ఇయర్ నుంచే పర్ఫెక్ట్గా, అంటే డే 1 అంటే నిన్నటి నుంచే, అంటే 14వ తారీఖు నుండి మీరు ఆల్రెడీ కాలేజీలో జాయిన్ అయిపోయారు. అక్కడ నుంచి మీ యొక్క డిప్లొమా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు పర్ఫెక్ట్గా చదివితే మీరు యావరేజ్ కాలేజీలో చదివినా కానీ టాప్ పొజిషన్లో ఉంటారు. సో కాబట్టి అయిపోయింది ఏదో అయిపోయింది. పాలిటెక్నిక్ పాలిసెట్ ర్యాంక్ అనేది ఇంకా మీకు ఎక్కడ కూడా యూజ్ అవ్వదు. జస్ట్ ఈ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ వరకే యూజ్ అవుతుంది. ఎక్కడి నుంచి నువ్వు ఎంతైతే చదువుతావో, ఎంతైతే కష్టపడతావో, ఎంతైతే నీ యొక్క స్కిల్ని డెవలప్మెంట్ చేసుకుంటావో అదే నీ యొక్క ఫ్యూచర్కి పునాది. ఓకే, సో ఈ రోజు నుంచి అంటే 14వ తారీఖు నుండి నీ యొక్క ప్రతి టైము కూడా నీ యొక్క పాలిటెక్నిక్ మీద, పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ మీద మీరు కేటాయించండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది, ఫస్ట్ డే నుంచే మీరు ప్రతి సబ్జెక్టు అంటే ఏ రోజు చెప్పింది ఆ రోజు కంప్లీట్ చేసుకోండి. టార్గెట్ ఎలా పెట్టుకోవాలి అంటే పాలిటెక్నిక్ అయిపోయిన వెంటనే ఈ సెట్ రాయాలి అనేటువంటి టార్గెట్ పెట్టుకోండి. ఈ సెట్ దేనికి ఉపయోగపడుతుందంటే మీకు గవర్నమెంట్ జాబ్స్ ఉపయోగపడుతుంది. అంటే ఆర్ఆర్బికి కానీ, ఏదైనా ఏపీపీఎస్సి ఎగ్జామ్స్కి కానీ, లేదా బీటెక్ జాయిన్ అవటానికి కానీ, మెయిన్ బీటెక్ జాయిన్ అవటానికి, దాని తర్వాత దాంతోపాటు మీరు ఫ్యూచర్లో ఆర్ఆర్బి ఎగ్జామ్స్, ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ రాయటానికి కూడా మీకు ఈ సెట్ అనేది ఉపయోగపడుతుంది. సో టోటల్గా మీరు don't worry about your college and your seat. ప్రతి బ్రాంచ్కి కూడా ఇంపార్టెన్స్ ఉంది. ప్రతి బ్రాంచ్లో కూడా job opportunities, plenty of job opportunities ఉన్నాయి. చాలా మంది చెప్తారు ఆ బ్రాంచ్ చదివే నీకు జాబ్లు ఏం వస్తాయి అని చెప్పి. ఆ చెప్పిన వాళ్ళు కొంత అవగాహన ఉన్నా కానీ ప్రాపర్గా చదవండి. ఫస్ట్ ఇయర్ డే 1 నుంచి చదవండి. జాబ్ ఆపర్చునిటీస్ డెఫినెట్గా ఉంటాయి. మీరు నిరాశలోకి వెళ్ళొద్దు. ఓకే, థింక్ పాజిటివ్, డెఫినెట్గా ప్రాపర్ గైడెన్స్ తీసుకోండి. మా ఛానల్ సపోర్ట్ కూడా మీకు ఎప్పుడు కూడా ఉంటుంది డెఫినెట్గా. So all the very best. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, మీ యొక్క వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Brunda Engineering Academy. Thank you.